మెదక్ జిల్లా చేగుంట మండల పట్టణ కేంద్రంలో చేగుంట ఎస్ఐ హరీష్ గౌడ్ మక్కరాజుపేట రోడ్లో రోడ్డు ప్రమాదాలపై ఆటో డ్రైవర్లకు, ప్రయాణికులకు, ప్రజలకు రోడ్డు ప్రమాదాలపైన అవగాహన కల్పించడం జరిగింది. ఎస్ఐ హరీష్ గౌడ్ మాట్లాడుతూ బైక్ పై వెళ్లేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, రోడ్డు నియమాలు పాటించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో Chegunta A S I Ravindra, constable, auto driver తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు స్పీడ్ గా పోతాయి హైవే మీద. మీరు రాంగ్ రూట్ లో పోతే గుద్దుతాడు, పోతాడు వాడు, వాంతే పోతుంది, ఆగమయ్యేది మీ సంసారాలే. అట్లా కావద్దు కాబట్టి రాంగ్ రూట్ లో పోవద్దు. హెల్మెట్ పెట్టుకోవాలి బండి మీద పోయేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ యూజ్ చేయాలి, ఇన్సూరెన్స్ ఉన్న బండి యూజ్ చేయాలా, ప్లస్ లైసెన్స్ ఉంటేనే బండి నడపాలా. చిన్న పిల్లలు ఎక్కించుకున్నప్పుడు కూడా వాళ్ళకి ఏం హెల్మెట్ మీరు పెట్టుకుంటారు, మీ భార్య పిల్లలు వెనక కూర్చుంటారు, వాళ్ళకి హెల్మెట్లు ఉంటాయి. మీరు ఇష్టం నేను పెట్టుకున్న హెల్మెట్ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పోతారు, పడితే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అట్లా కావద్దు కాబట్టి బండి మీద ఇద్దరు ఉన్న వాళ్ళు ఇద్దరు హెల్మెట్ పెట్టుకుంటే మీకే మంచిది. కానీ ఒకరు రాంగ్ రూట్ లో పోవద్దు, ఓకేనా? ఇంకొకటి, సాయంత్రం కాగానే ఇట్లా పోతున్నాం, ఆ నడిపినాం, సరే పైసలు వచ్చినాయని ఆటోలో ఏం చేస్తారు, అలా వైన్స్ కాడ ఇంత తీసుకుంటారు, తాగిపోతారు. పొద్దున్న చేసినా కష్టపడ్డావు కావచ్చు, నువ్వు ఇంటికి తీసుకుపోయి తాగి నిమ్మలంగా అనుకో, దానివల్ల వచ్చే నష్టమే ఉండదు. మీరేం చేస్తారు, తోవలే తాగిపోతారు. దానివల్ల నీకు ఏం అర్థం కాదు, ఎటు నడుస్తున్నావు ఏం చేస్తున్నావు అర్థం కాదు. అవతల వచ్చినవాడికి నువ్వు తాగున్నావా మంచిగున్నావా తెలియదు, వాడు వచ్చి గుద్దుతాడు. అప్పుడు ఎవరికి నష్టం జరుగుతుంది? మీ వల్ల ఇంకెవరికైనా నష్టం జరగచ్చు, మీకైనా నష్టం జరగచ్చు.